అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం చిన్నకేశనకూరు, పోవాకలంక గ్రామాల్లో ఉన్నాం. ఇవన్నీ లంక గ్రామాలు. ఇప్పుడు వరద పోటేస్తుంది. ఇప్పుడు వరద అయితే ఇక్కడ పాకుతూ ఉంది, చూడొచ్చు మనం. ఇవి ఇలా అయితే అంత పెద్దగా రాలేదు, తక్కువగా ఉంది. ఈ నైట్ కల్లా ఇళ్ళలోకి కొంచెం ఎక్కువ వస్తుంది.
I am the uh, teacher of Pallepalem. Uh, last year that I appointed as a teacher in this uh, uh, school. Uh, this is the present condition of the uh, uh, Pallepalem village, and uh, the flood is uh, day by day and uh, hour by hour. It is gradually it is that it is increasing. This is the present condition that I am bringing to the notice of the higher, higher authorities. Thank you all.
మన స్కూల్ దగ్గర ఉన్నాము. మన ఈయన సార్ అయినా ఇప్పుడు ఈ స్కూల్ పొజిషన్ ఇలా ఉంది. ప్రజెంట్ ఎంఈఓ గారికి, డిఓ గారికి ఇన్ఫార్మ్ చేశారు ఈయన. వరద అయితే ప్రస్తుతం ఎక్కుతుంది, ఇప్పుడు అంత ఎక్కువ లేదు. ఇక్కడ ప్రజలు, చినకేశనకూరు ప్రజలు రెండు వేల ఇరవై రెండులో వచ్చిన భారీ వరదను చూశారు. అలాగే ఇక్కడ ప్రజలు అయితే అధికారులు ఏమేమి కావాలో అన్ని రెడీ చేశారు. ఇక్కడ health health department, police department, revenue వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు సిబ్బంది. అలాగే ఏది ఆహా ఏదైతే రిస్క్ ఉందో ఆ ఏరియాస్ ని పై పైన ఏటుగట్టు ఉంటుంది, అంటే లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజల్ని పైకి సురక్షితంగా తరలిస్తున్నారు. అలాగే మనకి ఇక్కడ ఇక్కడ ప్రజలు చెప్తున్నారు, ఎంత వరద వచ్చినా డాబా పైకి ఎక్కి ఉంటారంట వీళ్ళు. అలాగే మందులు కానీ అన్ని అత్యవసర కిట్లు అన్ని కూడా గవర్నమెంట్ వారు సిద్ధం చేసుకున్నారు. Thank. ప్రస్తుతం మనం ఆ గీత రెండు వేల ఇరవై రెండులో అంత ఎత్తు, ఐదు అడుగుల ఎత్తు పైన వచ్చిందని ఆ గీత ఆ సమాధానం చెప్తుంది. ప్రస్తుతం మనం రెండు వేల ఇరవై రెండులో వచ్చిన వరదని అంత హైట్ వచ్చింది ఆ గీత చెప్తుంది. ఇప్పుడైతే అంతగా ములగలేదు ఇంకని.
పిల్లలతో నాలుగు వందలు. డెబ్బై రెండు వచ్చినట్టే మీరు ఖాళీ చేయాలి. ఎండ తగ్గించేస్తారు. పిల్లలు మేము పెద్దలు వెళ్ళి ప- ప- ఎన్ని ఎంతమంది ఉన్నారో ఆ ఇంటికి ప్యాకెట్లు ఇచ్చేస్తారు సార్. ఇంటికి భోజనం వచ్చేస్తారు.